Hello అండి, welcome to my channel smart art and diy crafts. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. కొంచెం పనుండి నేను వీడియోస్ చేయలేకపోయాను. ఈరోజు నుంచి చేద్దాము డైలీ, ఓకేనా? ముందుగా అయితే మనము ఈ శారీకి వచ్చేసి నేను చేసే డిజైన్కి నాకు కావాల్సిన మెటీరియల్ వచ్చేసి ఇలా పర్ల్స్ తీసుకున్నా అండి. ఇవి వచ్చేసి మనకి లోరియల్స్ లాగా ఇలా కొంచెం beads తోటి కట్టి ఉంటాయి మనకి. అవి కూడా అవైలబుల్గానే ఉంటాయి మనకి షాపులలోనే చూడొచ్చు. అలాగే ఇవి కూడా, ఇవి ఇంకా రైస్ beads వచ్చేసి కొంచెం పెద్దవి అనమాట. ఇగో ఇలా చిన్న సైజులోనూ ఉంటాయి, దానికి కొంచెం పెద్ద సైజు కూడా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇలా తీసుకున్నాను. ఆ తర్వాత one mm size gold beads తీసుకున్నాను. ఓకేనా? చాలా easy design అండి, త్వరగా అయిపోయేదే. కొంచెం నాకు వర్క్ ఉండి వీడియోస్ మాత్రమే చేయలేదు అంతే. ఈ శారీస్ అయితే వెళ్ళిపోతూనే ఉన్నాయిలే, కానీ కాస్త బిజీగా ఉండే. ఈ డిజైన్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుందండి, ఈజీగా చేసుకునేదే. మనకి మా నార్మల్గానే ఉంటుంది, అంత హెవీ డిజైన్ కూడా ఏం కాదు, ఈజీగా అయిపోతుంది. ఓకేనా? ముందుగా అయితే మనము టాజల్ తీసుకోవాలి. అయితే నేను ఇది మీకు చూపించిన తర్వాత నేను మీకు చూపిస్తాను స్టార్టింగ్ అనేది. ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటే ఫస్ట్ వచ్చేసి ఈ టాజల్ తీసుకుందాము. తీసుకొని ఒక బీడ్ తీసుకోండి, పైకి కుచ్చేసి ఇలా వెనక్కి తీయండి. ఓకేనా? ఆ తర్వాత ఇలా ఇంకొక బీడ్ తీసుకొని one mm bead gold bead ఒకటి తీసుకొని ఇలా పైకి కట్టేసి ఇలా కిందకి తీయండి. ఓకేనా? తీసిన తర్వాత మళ్ళీ ఇంకొక టాజల్ తీసుకొని ఇంకొక ఇంకొక బీడ్ తీసుకొని పైకి పెట్టేసి ఇలా వెనక్కి తీసేయండి. ఓకేనా? ఇలా తీసిన తర్వాత ఇప్పుడు రైస్ బీడ్ తీసుకోండి. ఆ తర్వాత ఇదొకటి తీసుకోండి, ఈ బీడు. మళ్ళీ ఇంకొక రైస్ బీడ్ తీసుకోండి. తీసుకొని ఇంకొక స్మాల్ బీడ్ తీసుకోండి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత పైకి కుచ్చేసి ఇలా ఒక వి షేప్లో పెట్టుకొని చూసుకోండి, అంతే. ఇది ఇలా వన్ బీడ్ లోపల నుంచి నీడిలు వెనక్కి తీయండి. తీసాక మళ్ళీ ఇది స్టార్ట్ అనమాట. ఒక టాజల్ తీసుకోండి. ఓకేనా? ఆ తర్వాత ఇంకొక వన్ ఎంఎం బీడ్ తీసుకొని పైకి కుచ్చేసి ఇలా కిందకి తీయాలి. మళ్ళీ ఈ బీడ్ తీసుకొని మళ్ళీ ఇంకొక వన్ బీడ్ తీసుకొని పైకి పెట్టేసాను. ఇంతే, ఇంకా ఇలా సింపుల్ ప్రాసెసే అండి, ఈజీగా అయిపోతుంది మనకి, చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. అర్జెంట్ శారీసే అనమాట ఇవి కూడా. కొన్ని ఉన్నాయి కొరియర్ వెళ్ళాయి, నేను మీకు అది చూపిస్తా తర్వాత వెళ్ళేటప్పుడు. ఇప్పటి వరకు నేను రెగ్యులర్గా చేసే శారీస్ వచ్చేసి అండి యుఎస్ బొటీక్వే. కాకపోతే ఏంటంటే అవి బొటీక్ మెయింటైన్ చేసే తను ఇండియాలోనే ఉండే ఇప్పటి వరకు. ఇంకా నెక్స్ట్ మంత్ వెళ్తుందనమాట, నెక్స్ట్ మంత్ వీకే, నెక్స్ట్ వీక్లోనే యుఎస్ వెళ్ళిపోతుంది తను, ఇంకా అక్కడనే ఉంటుంది. కాకపోతే వర్క్ అంతా మనకు అప్పచెప్పింది అనమాట. సో ఆ పనిలోనే కాస్త బిజీగా ఉండుండే. శారీస్ పెట్టుకోవడానికి ఒక బీరువా అయితే షిఫ్ట్ చేసింది. ఆ బీరువాను దాంట్లో శారీస్ సర్దుకోవటము, ఇంకా ఎవరెవరి శారీస్ ఉన్నాయి, క్లయింట్స్ ఉంటాయి కదా, అవన్నీ మనకు వర్కప్ చెప్పేటప్పుడు కాస్త పని ఉంటుంది కదా అండి. ఆ పనిలో ఉన్నా అనమాట అంతే. దానికి తోడు ఇంకో పని ఏమొచ్చిందంటే మా వారికి, నేను ఇప్పుడు ఎప్పటి నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఒక రూమ్లో పనిచేస్తున్నా కదా, అంటే నా శారీస్ అన్నీ మీకు ఇంతకు ముందు కూడా చూపించాను ఆ రూము, అలా ఉంటూ చేసుకుంటున్నా కదా. ఇప్పుడేమో మా సారు నాకు రూమ్ కావాలి ఇచ్చేసాయి, నేను వీడియో చేసుకోవాలి అనేసి ఓ గోల పెడుతున్నారు రెండు మూడు నెలల నుంచి. ఇంకా తప్పదనేసి నా రూమ్ కూడా ఖాళీ చేసి ప బయట హాల్లో పెట్టుకున్నాను అనమాట. ర్యాక్లు అవి ఇవి మొత్తం బయట పెట్టేసుకున్నాను. ఆ పని ఈ పని అన్నీ ఒక్కసారే వచ్చినాయి. ఇంకా ఎందుకనంటే ఇప్పుడు హాలిడేస్ మళ్ళీ ఇంకా తన ఇంట్లో ఉన్నారంటే ఇంకా ఫైటింగ్లే ఫైటింగ్లు, ఎందుకు వచ్చిన గొడవ, అందుకని ఖాళీ చేసాను అనమాట. బయట సర్దుకున్నా అన్నీ షెల్ఫ్లలోనే. అదొకటి ఇదొకటి ఈ పనిలో పడి ఇక నేను వీడియో చేయలేకపోయాను. కాకపోతే ఫాల్ పీకోస్ అని సింపుల్ డిజైన్స్ అని కుట్టి పంపిస్తూనే ఉన్నా, అవైతే అవుతున్నాయి అంతే. కాకపోతే ఇక వీడియోస్ దాకా రాలేకపోయా. ఓకేనా, ఇది అండి. సమ్మర్ లేదు ఏం లేదు, బిజీ బిజీగా ఉంటుంది. ఇలా టాజిల్స్ పెట్టుకున్న తర్వాత ఇది అయిపోయాక మళ్ళీ టాజిల్ తీసుకుందాము. కాకపోతే ఈ శారీకి వచ్చి అండి మనకి ఈ సిల్వర్ టైప్ ఉంటుంది కదా, లైట్ బనారస్ గోల్డ్ ఒకటి ఉంటుంది, ఇంకా అంతే, ఇంకా సిల్వర్ లాగా కొంచెం లైట్ షేడ్ ఉన్న జరీ ఉందన్నమాట. ఇంకా దానికోసం అనేసి నేను గోల్డ్ beads తక్కువగా యూజ్ చేసుకొని ఈ పల్స్ కాస్త ఎక్కువగా యూజ్ చేసుకున్నాను. బాగానే ఉంది, సెట్ అయింది శారీకి. నేను మీకు చూపిస్తా అది కూడా.
ఓకేనా? ఇంకా మనకి కొరియర్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచే వెళ్తాయండి. ఇంకా శారీస్ అవి కూడా మొత్తం మన దగ్గరికే వస్తాయి. ఇంతకుముందు నేను ఒక ఆమెకి చేసేదాన్ని కదా యుఎస్ది, అది మన దగ్గర నుంచి వెళ్ళిపోయిందండి. నేను మీకు మీతో షేర్ చేసుకుంటా అని ఇంతకుముందు చెప్పా, కానీ మీకు ఇంకా ఎందుకులే పెద్ద గొడవ, పెద్ద చాలా పెద్ద ఇష్యూ అయింది, అదంతా ఎందుకులే చెప్పుకోవడం అనేసి చెప్పలే నేను. తంది వదిలేసి వదిలేసే టైంకే నాకు ఈమె ఈ బొటిక్ ఆమె ప్రజెంట్ ఉన్న బొటిక్ ఆమె నాతో ఉన్నది, ఆమె కూడా చేస్తున్నా అప్పుడు అవన్నీ చేస్తూనే ఉన్నా. కాకపోతే చాలా అంటే చాలా వర్క్ లోడ్ ఎక్కువైపోయింది నాకు, డబ్బులేమో తక్కువైపోయినాయి. అదేమన్నా అడిగితే కొంచెం పెంచమని లాస్ట్ పోయిన జనవరికో ఏమో పెంచమని అడిగినందుకు కొంచెం అలా ఇలా అనేసి కాస్త గట్టిగా మాట్లాడారు. అందుకని నాకు వద్దనిపించింది, వదిలేసిన నేను ఆ బొటిక్. చాలా వర్క్ అండి, నేను మీతో షేర్ చేసుకుంటే అమ్మో అనుకుంటారు కూడా, అంత పని చేశాను నేను ఆమెకి అసలు. సరేలే ఒకటి పోతే ఒకటి వస్తుందని అంటారు చూడండి, అది నా విషయంలో ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అంతా మన మంచికే ఏదేమైనా కూడా. తనది వదిలేసి కూడా దాదాపు ఏడెనిమిది నెలలు అయిపోతుంది. అయినా మనకు వర్క్ ఏమన్నా ఆగిందా? లేదుగా, డైలీ చేసుకుంటూనే ఉన్నాం. అదే అది వెళ్ళిపోయినా సరే ఇగో చాలానే ఉన్నాయి నాకు, నో ప్రాబ్లం. కాకపోతే చెప్పుకో చెప్దాం అనుకున్నా కానీ మా వారన్నారు ఏ ఎందుకురా ఇవన్నీ దాంట్లో అట్లేమీ చెప్పకు అనేసి అంటే ఆగిపోయా అనమాట. లేదంటే మీతో షేర్ చేసుకోకపోతే ఇంకెవరితో షేర్ చేసుకుంటా నేను కదండి. మిస్ అయ్యింది. డిజైన్ చూపిస్తా, అయిపోయింది కదా. ఎంత కష్టపడి పనిచేసినా కూడా అండి విలువ లేనప్పుడు అస్సలకి చాలా బాధ అనిపిస్తుంది. కనీసం ప్రతిఫలమన్నా ఉండాలి కదా. అది లేదు ఇది లేదంటే ఊరికి ఏం చేస్తాను చెప్పండి. అది మామూలు విషయం కూడా కాదండి, అమ్మో. ఇంకా ఎంత ఓపికతో ఉండేదాన్ని నేనే హట్ అయ్యి వదిలేసా అంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి ఏ రేంజ్లో నన్ను బాధ పెట్టారో. కానీ తను తన వర్క్ వెళ్ళిపోయింది అరే అనేసి నేను ఎంతవరకు ఒక్కరోజు కూడా బాధపడలేదండి, నిజంగా చెప్తున్నా. అసలు ఒకవేళ బాధపడి ఉంటే మీతో చెప్పుకునేదాన్నేమో, కానీ నేను అసలు ఇంతవరకు కూడా అరే అవి ఉంటే బాగుండేది, ఆ పని ఉంటే బాగుండేది అనేసి ఒక్కసారి కూడా నేను అనుకోలేదు. ఇంకా చాలా ఫ్రీగా ఉన్నా నేనైతే, టెన్షన్స్ లేకుండా చాలా ఫ్రీగా ఉన్నా.
ఆమె ఉన్నప్పుడైతే ఎప్పుడు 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 టెన్షనే ఉండేది నాకు. ఆమె పెట్టే టెన్షన్లకి లేనిపోని రోగాలన్నీ వచ్చి పడ్డాయి. అంత కోపం తలుచుకుంటే మస్తు కోపం వస్తుందండి, దానికి తోడు బాధ కూడా ఉంటుందిలే. కానీ అవన్నీ తలుచుకొని కూర్చొని టైమే చేసే అంత పిచ్చిదాన్ని అయితే కాదు నేను, తలుచుకొని కూడా అసలు. కాకపోతే చెప్తున్నా మీకు, ఎందుకనంటే ఒక కస్టమర్ వచ్చిందనో లేకపోతే పోయిందనో ఇట్లా ఎప్పుడు ఎవరో ఏదో అన్నారనో ఏం ఫీల్ అవ్వకండి. మనది మనకే ఉంటుంది. కాకపోతే కాస్త టైం పడుతుంది. ఆ టైం మనకు వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. పని చేస్తూనే ఆగిపోవద్దు, దానికి మించిన ఓపిక ఉండాలి. ఇంకా టైం కోసం వెయిట్ చేయడం అంటేనే ఓపిక కదా. ఇలా సింపుల్గా అయిపోగొట్టేసాయండి. నాకు రూము రీసౌండ్ వస్తుంటే అనిపిస్తుంది, ఇప్పటిదాకా నావన్నీ ఉండి ఇట్లా వాయిస్ ఇట్లా రీసౌండ్ రాలా, ఇవాళ రీసౌండ్ వస్తుంటే ఏమో కొత్తగా అనిపిస్తుంది. ఫస్ట్ వీడియో ఇది నేను బయటికి వెళ్ళిపోయాక. Thanks for watching అండి. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాం. Bye. Please subscribe my channel Smart Art and Diy Crafts.